కార్యక్రమాల్లో భాగంగా 17వ వార్డు నందు జెండా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. అయితే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కొంతమంది ఏనాడు ప్రజలకు సేవ చేయనటువంటి వ్యక్తులు ఈ రోజు రోడ్డు మీదకి వస్తున్నారు. జనాలు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ నాయకుడు అందుబాటులో ఉన్నారు, ఎవరి దగ్గరలో ఉన్నారు, ఏ వ్యక్తి అయితే మీకు మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నారని చెప్పి ఆలోచనతోటి జనాలు ఓట్లేయాలి తప్ప అప్పుడప్పుడు పుట్టుకొచ్చేటువంటి వ్యక్తులను మీరు నమ్మకూడదు. ఈ ఎలక్షన్ల కోసం కొన్ని జిమ్మిక్కులు చేస్తుంటారు. చేసినా కానీ ఏది ఏమున్నా కానీ ప్రజల చేతుల్లోనే ఓటు ఉన్నది. ఆ ఓటు అనేది సక్రమమైన పద్ధతిలో మీరు వినియోగించుకున్నట్లయితే ఒక మంచి నాయకుడిని మీరు గెలిపించుకోగలుగుతారు. కాబట్టి ఎప్పుడైనా మీకు యూరియా సమస్య వచ్చినా, పబ్లిక్ సమస్య వచ్చినా, ఏది వచ్చినా కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులే స్పందించారు. కానీ ఏనాడైనా ప్రతిపక్షంలో, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ స్పందించలే, ఇప్పుడున్న అటువంటి అధికార పార్టీ అయిన కాంగ్రెస్ కూడా స్పందించలే. రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను మోసం చేసే విధంగా పనిచేస్తున్నాయి తప్ప ప్రజలకు మంచి చేయ ఆలోచనతోటి ఏనాడు కూడా పనిచేస్తలేవు. కాబట్టి జనాన్ని నేను ఒక్కటే కోరుకుంటున్నా, మీకు అందుబాటులో ఉండి మీకు మంచికి చెడుకు మీతో కలిసి నడిచేటువంటి వ్యక్తులను వెన్నుకున్నట్లయితేనే రేపు మన గజ్వేల్ మరింత అభివృద్ధికి చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి గజ్వేల్ గడ్డ మీద గులాబీ జెండా ఎగిరినట్లయితే ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా కానీ మన నాయకులు చిట్కలో మనకు సహకరించడానికి అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ గాలివాటం అంటే ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడే కనిపించే నాయకులను నమ్మకుండా మీరు ఒక్కటి ఆలోచించుకోవాలమ్మా. మీకు 2 ఏళ్ల నుంచి ఇవ్వని బతుకమ్మ చీరలు ఈ రోజు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి కాంగ్రెస్ 420 హామీలలో ఏ ఒక్క హామీ కూడా నిర్వహించలేదు. వాళ్ళు ఎన్నికల కోసమే వాళ్ళు ఈ స్టంట్ చేస్తున్నారు తప్ప, మొన్న కూడా ఈ మధ్య రీసెంట్లీ గల్లీలలో సీసీ రోడ్లు ఓపెనింగ్ అని కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతున్నారు. టెండర్ కాని పనుల్లో కొబ్బరికాయలు కొట్టుడు ఏందో అది వాళ్ళ విజ్ఞతకే ఇడిచిపెడుతున్నాం. ఒక్కటి ఆలోచించుకోవాలి, మనము బాజాప్తా పన్నులు కడుతున్నాం, ప్రభుత్వానికి మనం చెల్లించే పన్నుల్లో మన వాటా మనకు వస్తుంది. ఎవరు వచ్చినా కానీ మీరు కొట్లాడే వ్యక్తికి పగ్గం కట్టినట్టయితేనే రేపు కొట్లాడి మన గల్లీని కానీ మన గజ్వెల్ని కానీ అభివృద్ధి చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి మీరంతా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులను భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి పేరు పేరున మీ అందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నా. జై తెలంగాణ.